అందరూ ఏదో అంటున్నారు అని ఆలోచించకుండా పెళ్లి చేసుకోకండి. ఈ రోజుల్లో చాలా మంది వ్యక్తిగత సంబంధాల్లో అసంతృప్తిగా, మనస్తాపంతో జీవిస్తున్నారు. ఒకే ఇంట్లో ఉన్న ఇద్దరు పరాయిలా మారిపోయారు, నిజమైన జంటగా కాక. ఇటువంటి పరిస్థితులకు ప్రధానంగా కారణం వివాహం తర్వాత కూడా జీవిత భాగస్వామి కంటే తల్లిదండ్రులు, సోదరులు, బంధువులు, మిత్రులే ప్రాధాన్యతగా మారడం. కుటుంబ సభ్యుల మాటలు, తీరులోని న్యాయాన్యాయాలను గుర్తించక జీవితం గాయపడుతూ పోతుంది. నిజమైన భార్యాభర్తల బంధం ఎలా ఉండాలో కూడా చాలా మందికి తెలియదు. మన సమాజంలో ఇరవై ముప్పై దాటిన వెంటనే పెళ్లి కోసం ఒత్తిడి మొదలవుతుంది. వ్యక్తి జీవితాన్ని తానే నడిపించగలడా, బాధ్యతలు అర్థం చేసుకున్నాడా ఎవ్వరూ ఆలోచించరు. ఇంటి పనులు, ఆర్థిక బాధ్యతలు, భావోద్వేగ పరిపక్వత, సమస్యల పరిష్కారం ఇవేవీ ప్రాముఖ్యత చెందవు. పెళ్లైన తర్వాత అర్థమవుతుంది అనే సంకల్పమే అంతర్యుద్ధాలకు దారితీస్తోంది. విఫలమవుతున్న వివాహాలకు మూల కారణం అవసరమైన అవగాహన లేదా పరస్పర గౌరవం లేదు. ప్రతి సమస్యలో ఒప్పందాలు, అహంకారం, ఇంటి పెద్దలతో అన్నదమ్ముల మధ్య గొడవలు, పరిష్కారం తెలియకపోవడమే ప్రధాన కారణం. వ్యక్తిగత అవసరాలు, స్వంత అభిరుచులు, బంధంలో ఏం కావాలో కూడా చాలా మందికి తెలియదు. తాను తనను అర్థం చేసుకోక, బాధ్యతలు తొలగించుకోక ఇంకొకరిగా బాధ్యత వహించలేరు. తానే తనను తెలుసుకోకుండా, బాధ్యతలు నిర్వర్తించకుండా ఇలా చేయకపోతే సంబంధం గందరగోళంగా మారిపోతుంది, భారంగా అనిపిస్తుంది. కుటుంబ ఆశకు ఎలా స్పందించాలో తెలియని వారికి ఒక్క చిన్న వ్యాఖ్యే జీవితాన్ని తారుమార్చేస్తుంది. చాలా మందికి తల్లిదండ్రులపై విచారంతో కూడిన అంధ విశ్వాసం ఉంటుంది. జీవితంలో స్వతంత్రత, స్వేచ్ఛ ఉన్నాయని అర్థం చేసుకోకపోవడం అధికంగా కనిపిస్తుంది. ఇలాంటి తక్కువ అవగాహన వల్ల ప్రేమలో మోసం, సంసారంలో విఫలం, తీవ్ర మనస్తాపం పెరుగుతున్నాయి. జీవితంలో ప్రతి కీలక నిర్ణయానికి ధైర్యంగా లేదు అనే మాట చెప్పడం ఆవశ్యకతను గుర్తించండి. పెళ్లి ఓ అసలు అవసరం కాదు. మీకేం కావాలో తెలుసుకుని మీ జీవితాన్ని మీరే నిర్మించుకోండి. ముందుగా మీ లక్ష్యాలు, నిజమైన అవసరాలు తెలుసుకోండి. తర్వాతే జీవితం పంచుకోండి. జీవితాన్ని పంచుకోవాలంటే ముందుగా మీ జీవితం మీద ప్రేమ, గౌరవం, స్వతంత్రత ఉండాలి. దొంగతనపు భర్తహంతకులు కూడా ఉన్నారు. అందుకే ఆ పాడు జాబితాకు ముగింపు లేదు. ప్రతి పెళ్లి విఫలం కాదన్నా సరైన అవగాహన లేకుండా ప్రవేశిస్తే సంకటాల్లో పడే అవకాశం ఎక్కువ. ఈతలు తెలియకుండానే సముద్రంలో దూకితే మనుగడకు అవకాశమే ఉండదు. మీ జీవితాన్ని, ఇంకొకరి జీవితాన్ని ప్రమాదంలో పెట్టొద్దు. ముందుగా జాగ్రత్త పడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని కథల కోసం.